హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఈరోజు అయితే కనుక ఫుల్ బ్లౌజ్ మొత్తం అనేది కట్ వర్క్ అనేది చూపిస్తానండి. అది కూడా సింపుల్గా చాలా ఈజీగా అనేది కుట్టుకోవచ్చు. ఇప్పుడు చాలా ట్రెండింగ్గా ఉంది కదండి కట్ వర్క్ అనేది. హ్యాండ్స్కు, నెక్కు, బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా కట్ వర్క్ అనేది చూపిస్తాను. ముందుగా అనేది మనం బ్లౌజ్ అనేది ఇలా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనకు ఎక్కడెక్కడ కట్ వర్క్ కావాలనుకున్నామో అక్కడక్కడ అనేది క్యాన్వాస్ పెట్టి అనేది ఐరన్ అయితే చేసేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇది వచ్చేసి పదహైదు ఇంచుల పొడవుతో తీసుకున్నాను అండి. ఎడల్పు వచ్చేసి పన్నెండు ఇంచులు తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఐదు ఇంచులు అయితే కనుక అలా అయితే కనుక తీసేసుకున్నాను. ఇంకా సంక దింపు భాగం వచ్చేసి ఆరు ఇంచులు, ఇంకా మెడ వచ్చేసి మూడు ఇంచుల ఎడల్పుతో తీసుకున్నానండి. ఇంకా షోల్డర్ కూడా వచ్చేసి మూడు ఇంచుల ఎడల్పుతోనే అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనకు అసలైన మెడ ఉంటుంది కదండి, అది ఎంత ఉందో అనేది అంతనే అనేది ఇలా పలక మాదిరి అయితే కనుక గీసేసుకొని తర్వాత రౌండ్ అనేది చేసేసుకోవాలండి. ఇంకా మనకు ఎంత ఎంత మెడ ఉందో ఆ మెడను పట్టించి అనేది అయితే కనుక తీసుకోవాల్సింది ఉంటుంది. తర్వాత ఒక ఇంచి లేదా హాఫ్ ఇంచి అంటే కనుక మనకు ఎక్కువగా కావాల్సింటే కనుక కట్ వర్క్ అనేది ఎక్కువగా కనిపించాలా అంటే కనుక ఇలాగ ఒక ఇంచు అట్లా అయితే కనుక తీసుకోవాలండి. లేకుంటే హాఫ్ ఇంచ్ అయినా సరిపోతుంది, హెవీగా లేకుండా ఉండే వాళ్ళకైతే కనుక. ఇంకా చూడండి, ఒక ఇంచు దగ్గర అనేది మార్కింగ్ వేసుకొని ఆ ఇంచు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్ లైన్ గీసుకోవాలండి. ఇంకా ఇక్కడికి వచ్చిన లోపల కూడా ఒక ఇంచు అనేది తీసేసుకొని ఇక్కడ నుంచి కూడా మనం స్ట్రైట్ లైన్ అనేది గీసేసుకోవాలి. మనకు మెడకు పలక మెడ పలక కట్ చేసుకొని తర్వాత రౌండ్గా ఎలా చేసుకుంటామో అలాగనే అనేది దీన్ని కూడా అనేది పలక టైప్లో అనేది గీసేసుకోవాలండి. ఇలా పలక టైప్లో గీసుకున్న తర్వాత దీన్ని కూడా అనేది మనం రౌండ్ అనేది చేసేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ అయితే కనుక చూడండి, నేనైతే కనుక ఒక రెండు ఇంచులు అయితే కనుక తీసేసుకున్నానండి. రెండు ఇంచులు లేదా ఇంచున్నర అలా అయితే కనుక తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని కూడా స్ట్రైట్ లైన్గా అనేది గీసేసుకోండి. గీసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకు ఇక్కడ ఉన్నది లైన్ మధ్యలో ఉంది కదండి, దానికి అనేది అలా సమానంగా పెట్టేసి అనేది ఒక మూత సహాయంతో కానీ లేకుంటే కనుక చిన్న అట్టముక్కతో కానీ అనేది గీసుకోవాలండి. ఇంకా చూడండి, నేను వాటర్ బాటిల్ మూత అనేది తీసేసుకొని దీంతో అనేది గీస్తూ ఉన్నాను. ఇలా అనేది గీసేసుకోవాలి. ఇంకా లేదు ఇంత సైజులో మనకు ఎక్కువగా అనిపించింది అంటే కనుక చిన్నగా చూడండి అట్ట ముక్కను అనేది చిన్నగా కట్ చేసుకొని కూడా గీసేసుకోవచ్చు. ఇంకా నేనైతే కనుక మూతతో అనేది పెద్దగా ఉంది అనేసి అట్ట ముక్కతో అనేది గీస్తున్నానండి. ఇంకా దీన్ని అనేది ఇలాగ మనం ఎలా రౌండ్ గీసుకున్నామో దాని ప్రకారం అనేది ఇలా పెట్టేసి అనేది అట్ట ముక్కను అనేది స్టెప్ బై స్టెప్ అనేది గీసుకుంటూ పోవాలి. రౌండ్స్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టుగా అనేది చూసుకుంటూ గీసుకుంటూ అనేది అయితే కనుక పోవాలి. ఇంకా చూడండి, ఇలాగనేది గీసుకోవాల్సింది అయితే కనుక ఉంటుంది. ఇంకా మనకి ఎంత నెక్ మొత్తం ఎంత పడుతుందో అంత అనేది చూసుకుంటా ఇంకా గీసుకోవాల్సింది ఉంటుంది. కరెక్ట్గా అనేది వచ్చేటట్టు అనేది చూసుకోవాలి. చూసుకొని అనేది ఇలా గీసుకుంటూ ఉండాలి. మనము లైన్ అనేది చూడండి, తర్వాత మనం గీసాం కదా ఒక ఇంచు గ్యాప్ పెట్టి ఆ లైన్కు అనేది కరెక్ట్గా పెట్టేసి అనేది గీసుకోవాలి. ఒక అట్ట ముక్కను మనము ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే అన్ని బ్లౌజులకైనా డ్రెస్సులకైనా కానీ మనకు పనికి వస్తుందండి. ఇంకా మనం పద్దాకులు అంటే మళ్ళీ మళ్ళీ జాకెట్ ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి కట్ చేసుకోకుండా అనేది ఇది అనేది కరెక్ట్గా అనేది సరిపోతుంది. ఇంకా చూడండి మొత్తం అనేది ఇలా అనేది గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడనైనా మూతతో గీసుకోవచ్చు, లేకుంటే ఇలా అట్ట ముక్క అట్ట ముక్క పెట్టుకుంటే కరెక్ట్గా ఉంది చూడండి. ఇంకా దీన్ని అనేది కూడా ఇలా అనేది గీసుకుంటుకోవాలి. మనము నెక్కి ఎలా గీసుకున్నామో అలాగనే దీనికి కూడా రౌండ్గా పెట్టేసి అనేది గీసుకుంటూ అవ్వాలి. చూడండి ఇప్పుడు ఇలా అనేది రెండు గీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా గీసుకున్నామో అలాగనే అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది వీడియో అనేది కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుందండి. ఇంకా మీరు లెంత్ ఎక్కువగా ఉంది అనేసి ముందు జరుపుతూ అయితే ఇంకా చూస్తే అర్థం కాదు. ఇలాగే చూసారంటే ఎలా కటింగ్ చేసుకోవాలి కుట్టడం అనేది ఈజీగా అనిపిస్తుంది మీకు. ఇంకా మనం ఎలాగ గీసామో దాని ప్రకారం బట్టి నిదానంగా అనేది కట్ చేసుకోవాలండి. కొంచెం అటు ఇటు తెగినా కూడా అనేది మనకు డిజైన్ అనేది మొత్తం పాడైపోతుంది. అటు ఇటు తెగకుండా అనేది ఉండేటట్టు అనేది చూసుకోవాలి. ఇంకా దీన్ని అనేది కరెక్ట్గా వచ్చేటట్టుగా అనేది చూసుకుంటూ అనేది అయితే ఇంకా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇంకా చూడండి నేను కటింగ్ చేసేటట్టుగానే మీరు కూడా చేసుకోవాలి నిదానంగా అనేది. కొంచెం అనేది టైం పడుతుంది. ఈ క్లాత్ కూడా అండి పక్కకు జరగకుండా నేను గుండు సూదులు పెట్టేశాను చూడండి. ఆ రకంగా మీరు గుండు సూదులు పెట్టేశారంటే కనుక ఈజీగా అనేది మీరు కటింగ్ చేయగలుగుతారు. ఇంకా లేకుండా అయితే కనుక మనము క్లాత్ అట్లా ఇట్లా పక్కకు జరిగిందంటే కనుక రెండు కరెక్ట్గా రావు. కొంచెం వేరు వేరుగా లేకుంటే కనుక డిజైన్ అన్నా చెడిపోవడం జరుగుతుంది. పక్కకు జరగకుండా ఉండడానికి అయితే కనుక మీరు ఇలాగనేది గుండు సూదులు అనేది పెట్టేసేయండి. ఇంకా తర్వాత అనేది చూడండి నెక్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత అలాగనే ఇక్కడ కింద వీపు దగ్గర కూడా అనేది కూడా ఇలాగనే కటింగ్ అయితే కనుక చేసేసుకోవాలి. నేను చెప్పాను కదండి ఇది మొత్తం అనేది కట్ వర్క్ అనేసి. ఇంకా మనకు బ్లౌజ్ మొత్తం కూడా కట్ వర్క్తోనే ఉంది. ఇంకా చూడండి మనం గీసుకున్నట్టు అయితే కనుక బాగా రౌండ్గా కరెక్ట్గా అయితే కనుక వచ్చేసాయి. ఇంకా దీన్ని చూడండి ఇలా చూసుకుంటూ నిదానంగా అనేది కట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ అనేది అయితే కనుక లాస్ట్ అనేది కొంచెం అయితే కనుక నేను రౌండ్స్ అనేది గీయలేదండి. ఎందుకు అంటే కనుక అక్కడ మనకు కుట్లు పడతాయి కదండి, బ్లౌజ్ స్ట్రైట్ కుట్లు అనేది పడతాయి కాబట్టి అక్కడ అయితే నాకు అవసరం లేదు. అందుకోసం అనేది అక్కడైతే కనుక నేనేం గీయలేదు. ఇంకా చూడండి ఇలా అనేది కటింగ్ అయితే కనుక చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత దీనికి ఉన్న పిన్నులు అనేది తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇదైతే కనుక చూడండి మనకు కరెక్ట్గా అనేది వచ్చేసింది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, మొత్తం అనేది నీట్గా అనేది అయితే కనుక వచ్చేసింది. ఇంక ఇదైతే కనుక మనం కట్ చేసుకున్నాం కాబట్టి దీన్ని పక్కన పెట్టేసుకున్నాము. పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే కనుక ఫ్రంట్ భాగం అనేది తీసుకోవాలి. ఫ్రంట్ భాగం అనేది మొత్తం అనేది కట్ చేసుకోవాలండి. మనకు ఫ్రంట్ భాగం ఎలా వస్తుందో అలా కట్ చేసుకున్న తర్వాత దీని మెడను అయితే కనుక కట్ చేయకండి. ముందర మెడ ఉంటుంది కదా, అది అనేది మనకు కట్ చేయకుండా పెట్టేసి తర్వాత అనేది మనము ఇది గీసుకున్న తర్వాత అనేది కట్ చేసుకోవాల్సింది ఉంటుంది. ఇంకా చూడండి మనము ముందుగా అయితే కనుక ఇక్కడ నేను గీసినట్టు మనకు మెడ ఎంత ఉంటుంది అనేది అయితే కనుక చూసుకొని గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత తర్వాతనే దీన్ని అనేది మనము కటింగ్ చేయాల్సింది అయితే కనుక ఉంటుంది. ముందుగానే మనం కటింగ్ చేసామంటే తక్కువగా లేదా ఎక్కువగా వచ్చే ప్రమాదం ఉంది, అందుకోసం అనేసి. ఇంకా చూడండి నేనైతే కనుక హాఫ్ ఇంచ్ అయితే పెట్టాను. నెక్కు అయితే కనుక ఎక్కువగా పెట్టేశానండి. దీనికైతే కనుక ఒక హాఫ్ ఇంచ్ మాత్రం పెట్టేశాను. నెక్కుకు ఒక ఇంచ్ అలాగైతే కనుక పెట్టేశాను. ఇంకా చూడండి దీనికి కూడా మనము మనం మెడకి ఎట్లా రౌండ్స్ గీసుకున్నామో అలాగనే గీసుకోవాల్సింది ఉంటుంది. మనకు అంత ఎక్కువగా పట్టకపోవు, కానీ ఇంకా దానికి ఎలా గీసుకున్నామో సేమ్ అలాగనే అయితే గీసుకోవాల్సింది ఉంటుంది. ఈ రౌండ్స్ అన్నీ అన్నీ ఒకటే విధంగా వచ్చేటట్టుగా అనేది చూసుకుంటూ అనేది గీసుకోవాలి. ఇంకా ఇలా అనేది గీసేసుకోవాలండి. ఇంకా లాస్ట్కి వచ్చే లోపల ఎంత ఉంటే కనుక అంత అట్లా గీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి అనేది కూడా అండి నేను రెండు పెట్టేసి అనేది కటింగ్ చేస్తున్నాను, ఒకటైతే కాదు రెండు డబల్ అయితే ఉన్నాయి ఇందులో. ఇంకా రెండు పెట్టేసి అనేది ఇలా గీసేసి కటింగ్ అయితే కనుక చేశాను. ఇంకా చూడండి మనకు ముందర నెక్ కూడా అనేది రెడీ అయిపోయింది. నీట్గా అనేది అయితే కనుక మనకైతే వచ్చేసింది. చూడండి ముందర నెక్ కూడా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు అయితే కనుక మనము హ్యాండ్స్ అనేది కటింగ్ చేసేసుకున్నాము. హ్యాండ్స్కి కూడా చూడండి హ్యాండ్స్ ఎంత పొడుగు కావాలనో ముందుగా అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న తర్వాత దానికి క్యాన్వాస్ పెట్టి అనేది ఐరన్ అనేది చేసేసుకోవాలండి. ఇంకా దీనికి కూడా నేనైతే కనుక ఒక ఇంచిన్నర అనేది తీసుకుంటున్నానండి. ఒక ఇంచిన్నర అట్లా తీసేసుకొని స్ట్రైట్ లైన్ గీసేసుకోవాలి. ఇవి రెండు హ్యాండ్స్ ఉన్నాయండి, ఒకటి కాదు రెండు ఉన్నాయి. స్ట్రైట్ లైన్ అనేది గీసేసుకున్న తర్వాత ఇంకా ఇదే సేమ్ అట్ట ముక్క పెట్టేసి రౌండ్స్ అనేది గీసేసుకోవాలి. ఇంకా మనము దీనిలో కల్లా ఎలా గీసుకున్నామో అలాగనే అనేది గీసుకోవాలి. చూడండి ఇలా అనేది రౌండ్స్ అనేది మొత్తం గీసేసుకోవాలి. గీసుకున్న తర్వాత దీన్ని అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇంకా చూడండి కటింగ్ కూడా చేసేసాను. ఇవి అనేది రెండు ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి కాబట్టి అనేది దీనిలో సపరేట్ చేస్తున్నాను చూడండి.
ఇది రెండు హ్యాండ్స్ అనేది ఉన్నాయి. ఇది క్యాన్వాస్ అనేది కర సరిగా అనేది అతుక్కోలేదండి, కటింగ్ చేస్తుంటే జారిపోతూ ఉంది. ఇంకా జారిపోకుండా ఉండేటట్టుగా నేనైతే గుండు పిన్నులన్నీ పెట్టేసి అయితే కనుక కటింగ్ అయితే చేసేసాను. ఇంకా ఈ రెండు హ్యాండ్స్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు అనేది దీనిలను చూడండి, ఇంకా ఇవి అసలైన క్లాత్ అనేది పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి హ్యాండ్స్ ముందర భాగం కూడా పెట్టేశాను. ఇంక ఇది నెక్ భాగం అండి. ఇది అసలైన పార్ట్కెళ్ళని పెట్టేసుకోవాలి. దీన్ని కూడా ఇలా అసలైన పార్ట్కెళ్ళి అనేసి ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసి కటింగ్ అనేది చేసేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని ఇలాగనే పెట్టేసి మనము క్లాత్ అనేది పక్కకు జరగకుండా అనేది పిన్నులు అనేది పెట్టేసుకోవాలి. గుండు పిన్నులు అనేది పెట్టేసుకున్నామంటే పక్కకు జరగకుండా నీట్గా అనేది మనకు వస్తుంది. ఇలా నీట్గా అనేది పెట్టేసుకున్న తర్వాత దీన్ని అనేది మనము కుట్టుకోవాల్సింది ఉంటుంది. ఈ కుట్టేటప్పుడు కూడా మనము చూసుకొని నిదానంగా కుట్టాలి. మామూలుగా కొత్తగా కుట్టే వాళ్ళైతే కనుక ఈ డిజైను మోటార్ ఉంటుంది కదా, ఆ మోటార్ మీద కన్నా కాళ్ళతో తొక్కుతా కుట్టారంటే కనుక మిషన్ కంట్రోల్ అవుతుందండి. ఇవి రౌండ్గా అనేది బాగా తిరుగుతాయి. ఇంకా మామూలుగా డైలీ కుట్టేటోళ్ళు అయితే కనుక ఏం కాదు, కానీ ఎప్పుడన్నా కుట్టేటోళ్ళు లేదా వాళ్ళ బ్లౌజ్ వాళ్ళు కుట్టుకుంటోళ్ళకైతే కనుక కొంచెం ఇలా రౌండ్స్ తిప్పుకోవాలంటే కొంచెం కష్టంగా అనేది ఉంటుంది. ఇంకా చూడండి, నేనైతే ఇంకా పాదం అనేది పైకి లేపుతూ అనేది చిన్నగా అనేది తిప్పుతూ ఉన్నాను. ఇలా అనేది రౌండ్స్ మొత్తం అనేది తిప్పుకోవాలండి. మనకు బ్లౌజుకు నెక్కుకి ఎంత వస్తుందో అంత అనేది చిన్నగా చూసుకుంటూ అనేది రౌండ్స్ తిప్పుకోవాలి. ఈ మూలల దగ్గర అనేది కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. మనకు మెయిన్ అనేది మూలలే కాబట్టి ఇంకా మూలల దగ్గర అనేది కరెక్ట్గా వచ్చేటట్టు అనేది చూసుకుంటూ కుట్టుకోవాలి. ఇంకా నెక్ అయితే కుట్టేసాం కదండి. ఇప్పుడైతే కనుక మనకు ఈ భాగంలో అనేది కుట్టేసుకోవాలి. ఇది మనకు దీనికి అయితే కనుక ఇంకా సేమ్ ఎలా కుట్టామో అలాగనే కుట్టుకుంటూ రావాలి. దీనికి కూడా ఇలాగ నిదానంగా అనేది కరెక్ట్గా వచ్చేటట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. అప్పుడే మనకు చూడ్డానికి అనేది నెక్ వెనక అనేది చాలా బాగుంటుందండి. ఇంకా రెండు అనేది అయితే కనుక కుట్టేసాను చూడండి. ఇలా రెండు కుట్టేసాను. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ మొత్తాన్ని అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఆ కటింగ్ చేసుకునేటప్పుడు కూడా మనము జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా మనకు డిజైన్ మొత్తం అనేది పాడైపోతుంది. అది కొంచెం లోపలికి దిగిందంటే ఇంకా మనము మొత్తము అనేది లోపలికి కటింగ్ అన్న చేయాల్సింది ఉంటుంది, లేకుంటే ఇంకా పాడైపోతుంది. ఇంకా చూడండి, చూసుకుంటూ నిదానంగా అనేది అయితే కనుక కటింగ్ అయితే చేసుకోవాలి దీనిలను. ఇంకా చూడండి, ఇలాగ అనేది తిప్పుకుంటూ అనేది కటింగ్ అయితే చేయాలి. కత్తెరను అనేది జాగ్రత్తగా అనేది ఇలాగనే అనేది ఇక్కడ కూడా కటింగ్ అయితే కనుక చేసేసుకోవాలి. ఇంకా తర్వాత అనేది దీనికి అనేది దార్స్ అనేది పెట్టుకోవాలండి. దార్స్ అనేది కన్ఫామ్గా పెట్టుకోవాలి. దార్స్ పెట్టుకుంటేనే మనము రౌండ్స్ తిప్పేది అనేది కరెక్ట్గా వస్తుంది. మనం దార్స్ గిన పెట్టుకోకుంటే కనుక అస్సలు రాదండి. అందుకని కన్ఫామ్గా అనేది దార్స్ పెట్టేసుకోవాలి. ఆ దార్స్ కూడా అనేది చూసుకొని పెట్టుకోవాలి, లోపలికి లేకుండా కరెక్ట్గా మనకు కుట్టు ఎక్కడి వరకు ఉందో ఆ కుట్టు వరకు వచ్చేటట్టుగా అనేది చూసుకొని అనేది దార్స్ అనేది పెట్టుకున్నామంటే కనుక నీట్గా వస్తుంది. కొంచెము లోపలికి కట్ చేసినామంటే క్లాత్కు హోల్ పడుతుంది, లేదా కొంచెము బయట బయటికే కట్ చేసినామంటే కనుక మనకు క్లాత్ అనేది కుచ్చు కుచ్చు వస్తుందండి. అందుకోసమే అనేది చెప్తూ ఉన్నాను నేను. కరెక్ట్గా అనేది మనం కుట్టు ఎక్కడి వరకు వేసామో అక్కడి వరకు మాత్రమే దాట్ అనేది పెట్టుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇంకా చూడండి, దీన్ని అనేది అనేది ఇలా కింది వైపు కూడా అనేది కటింగ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా దార్స్ అనేది సేమ్ ఇంకా ఎలా ఇందాక ఎలా పెట్టేసామో అలాగనే అనేది దార్స్ మొత్తం అనేది పెట్టేయాలి. ఇలా అనేది దార్స్ మొత్తం అనేది నీట్గా వచ్చేటట్టు అనేది పెట్టేసుకోవాలి. ఇలా దార్స్ మొత్తం పెట్టిన తర్వాత దీనికి ఉన్న పిన్నులన్నీ తీసేసుకోవాలి. దీని పిన్నులు తీసేసి నీట్గా అనేది దీన్ని తిప్పి వేసుకోవాలండి. పిన్నులు మొత్తం తీసేసిన తర్వాత మొత్తం పిన్నులు అనేసి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత నీట్గా అనేది తిప్పి వేసేసుకోవాలి. ఇంకా చూడండి, దీనికి అనేది ఈ నెక్ కుట్టడానికి కన్ఫామ్గా క్యాన్వాస్ ఉండాలండి. క్యాన్వాస్ ఉంటేనే మనకు నీట్గా అనేది వస్తుంది. క్యాన్వాస్ లేకుండా కుట్టామంటే కనుక మనకు డిజైన్ అనేది బయటికి అస్సలు కనిపించదు. ఇంకా ఇక్కడ చూడండి, తిప్పేసిన తర్వాత ఇంకా మొత్తం అనేది ఇలాగ ఏళ్ళతో బయటికి తీసేసామంటే మొత్తం అనేది డిజైన్ బయటికి వచ్చేస్తుంది. మొత్తం అనేది ఇలాగనే చిన్న చిన్నగా అనేది తీసేసుకోవాలి. నీట్గా వచ్చేటట్టు అయితే తీయాలి. అప్పుడు మనం రౌండ్స్గా ఎలా కుట్టామో అలానే రౌండ్స్గా అనేది తీసామంటే కనుక మనకు నీట్గా అనేది వస్తుంది. కానీ ఇది ఈ బ్లౌజ్ కుట్టడము కొంచెం టైం పడుతుందండి, అందుకోసము. కానీ డిజైన్ తర్వాత కుట్టిన తర్వాత చాలా బాగుంటుంది. ఇలా అనేది నెక్ మొత్తం తీసుకున్న తర్వాత మనకు ఇక్కడ కూడా అనేది దీనికి కూడా ఇలాగనే సేమ్ అనేది తీసుకోవాల్సింది ఉంటుంది. ఇవన్నీ నీట్గానే తీసుకున్నామంటేనే మనకు కుట్టేటప్పుడు అనేది నీట్గా వస్తుంది. లేకుంటే కనుక ఒకవైపు ఎత్తులు తగ్గులు రావడము, లేకుంటే లోపలే కోవడము అలా అనేది వస్తుంది. మనం ఇంత కష్టపడి కట్ చేసినట్టల్లా వేస్ట్ అయిపోతుందండి. అందుకోసమే ఇది ఇలా తీసేటప్పుడు అనేది మీరు నీట్గా అనేది ముందుగా తీసిన తర్వాతనే అనేది కుట్టు అనేది వేసుకోవాల్సింది ఉంటుంది. ఇంకా చూడండి, నీట్గా అనేది ఎంత బాగా వచ్చేసిందో. మనకి ఎక్కడనే కానీ కుచ్చు రావడం కానీ ఏం కానీ రాలేదు. ఇంకా ఇప్పుడు అనేది పైన నుంచి మనము కుట్టు అనేది వేసేసుకున్నాము.
పైనుంచి మనము కుట్టు అనేది వేసేసుకోవాలి. కుట్టు ఈ కుట్టు అనేది కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దీనికి కూడా కనిపించకుండా నిదానంగా అనేది సన్న కుట్టు పెట్టేసుకొని కుట్టుకోవాల్సింది ఉంటుంది. కొంచెం లోపలే కుట్టకూడదు, అలాగనేసి బయట పెట్ట బయటికి అనేది కుట్టకూడదు. కొంచెం జాగ్రత్తగా అనేది చూసుకొని అనేది కుట్టు అనేది వేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, దీన్ని కూడా అనేది నిదానంగా అనేది కుట్టుకోవాలి. చూడండి, మొత్తం అనేది నేను అయితే కనుక చిన్నగా అనేది కుడుతూ ఉన్నాను. పాదం అనేది కొంచెం ఇలాగా పైకి అనేది లేపుతూ అనేసి కుట్టాలండి. పాదాన్ని స్ట్రైట్గా పెట్టేసి మనం ఒకటేసారి పెట్టి అట్నే కుట్టుకుంటూ పోయినామంటే కనుక మనకైతే కనుక సరిగా అయితే కనుక అస్సలు రాదు. ఇక నేనైతే కనుక మొత్తం అనేది కుట్టేసానండి. కుట్టేసి లూజ్ కుట్టు వేసేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కూడా అనేది కట్ చేసేసాను. ఇప్పుడైతే కనుక మనకు నెక్ భాగం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ భాగం అనేది కుట్టేసుకుందాము. ఫ్రంట్ భాగం కూడా చూడండి, ఇంకా మనం దాన్ని ఎలా కుట్టామో అలాగనే కుట్టాలి. కుట్టేటప్పుడు అనేది దీనికి కూడా పిన్నులు గుండు సూదులు అనేది పెట్టేసి అనేది కుట్టేసుకోవాలి. మనము ఇందాక నెక్ బ్యాక్ నెక్ ఎలా కుట్టేసామో సేమ్ అలాగనే అనేది కుట్టుకోవాలి ఉంటుంది. ఇంకా చూడండి, నేనైతే కనుక అన్నీ ఒకటే సైజ్ అనేది కుట్టు వేస్తున్నాను. ఇలాగ అన్నీ ఒకటే సైజ్ అనేది కుట్టు వేసేసుకోవాలండి. ఇంకా మనము కొంచెం లోపలికి కానీ ఇట్లా వేసినామంటే కనుక సైజ్ అనేది వేరుగా వస్తుంది, ఒకటి కరెక్ట్గా వస్తుంది, ఒకటి అనేది కరెక్ట్గా రాకుండా ఉంటుంది. అందుకోసం అనేసి అయితే కనుక మనము అన్నీ ఒకటే సైజ్ వచ్చేటట్టు అయితే కనుక కుట్టు వేసేసుకోవాలి. ఇంకా నేను తర్వాత ఇంకో కుట్టు ఎందుకు వేసానంటే కనుక ఇది లూజ్ కుట్టు వేసింటినండి. ఇంకా లూజ్ కుట్టు అనేసి అయితే కనుక నేను మళ్ళీ ఒకసారి అనేది ఆడ ఇంత మటుకు అనేది కుట్టు వేసేసాను. ఇందాక లూజ్ కుట్టు పెట్టేసి కుట్టు వేసాను కదా, అలాగనే పెట్టి వేసాను. అందుకోసమని మళ్ళీ కుట్టు అనేది వేసానండి, అంతే, అంత మించి ఏం లేదు. ఇంకా దీనికి కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదల్లా కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసేసుకొని దార్స్ పెట్టేసుకొని ఇంకా మామూలుగా అనేది తిప్పి అనేది వేసేసుకోవాలి. ఇది అనేది కట్ చేసుకునే ముందైతే నెక్ అనేది కరెక్ట్గా ఉండాలండి. ఇలా మనం గీసుకున్నప్పుడు అయితే కనుక నెక్ కరెక్ట్గా లేకుంటే కనుక మెడ అనేది ముందర మెడ పైకోవడమా లేకుంటే కనుక హెవీగా కావడమా అనేది అయితే కనుక ఉంటుంది. ఇంకా రెండు అయితే కూడా నేను కట్ చేసేసాను. ఇప్పుడైతే కనుక హ్యాండ్స్ అనేది కుట్టేసుకుందాము. హ్యాండ్స్ కూడా ఇంకా మనము సేమ్ ఇందాక మనం పిన్నులు పెట్టేసి ఎలా కుట్టేసామో అలా అనేది కుట్టాలి. ఇంకా చూడండి, నేను చెప్పాను కదా ఇది క్యాన్వాస్ అనేది జారిపోతూ ఉంది, సరిగ్గా అతుక్కోలేదు అనేసి. ఇంకా నా దగ్గర ఇంట్లో క్యాన్వాస్ అనేది అయిపోయినదండి. పాత క్యాన్వాస్ ఉంటే అదే పెట్టేసి ఐరన్ చేశాను, కానీ అది సరిగ్గా అతుక్కోలేదు. కానీ అతుక్కున్న కాడికి అలాగే ఉంచేసి నేనైతే పిన్నులు అనేది పెట్టేసి ఉన్నాను. ఇంకా చూడండి, ఇంకా సేమ్ దీన్ని కూడా అలాగనే కుట్టు అనేది వేసేసుకోవాలి. క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ కన్నా అసలైన క్లాత్ ఎక్కువగా తీసుకుంటేనే మనము కుట్టడానికి అనేది ఇది నీట్గా అనేది వస్తుంది. మనం చాలీ చాలగా కరెక్ట్గా తీసుకున్నామంటే కనుక అసలైన క్లాత్ అనేది తక్కువగా వస్తుందండి. అందుకోసమే మీరు తీసుకునేప్పుడైతే కనుక కొంచెం ఎక్కువగా అనేది తీసేసుకోండి. ఎక్కువగా తీసుకుంటేనే మీకు కరెక్ట్గా అనేది వస్తుంది. తక్కువ తీసుకున్నారంటే కన్ఫామ్గా అనేది మనకు తక్కువ అయిపోతుంది. కొంచెం ఎక్కువగానే తీసుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది. మనకు ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అయితే కనుక బ్లౌజ్ అనేది సరిగా రాదండి. అందుకోసం కొంచెం ఎక్కువగానే అనేది తీసుకోండి. ఇంకా చూడండి, ఇలాగ అనేది రౌండ్స్గా అనేది కుట్టుకోవాలి. నేను మొత్తం అనేది కొంచెం పాదం అనేది పైకి ఎత్తి అనేది కుడుతున్నాను. మీరు వీడియోస్లో అనేది చూడొచ్చు, వీడియోలో అది ఎలా కుడుతున్నాను అనేసి. అలా కుడితేనే మనకు రౌండ్ అనేది కరెక్ట్గా అనేది తిరుగుతుంది. ఇవి అనేది మనం గీసుకున్నది చిన్న చిన్న రౌండ్స్ కాబట్టి తిరగడానికి కొంచెం అనేది కష్టం అవుతుంది. అందుకోసం ఇలాగైనా చేశారంటే కనుక మీకు రౌండ్స్ అనేది కరెక్ట్గా అనేది తిరుగుతాయి. ఇంకా చూడండి, మొత్తం అనేది కట్ చేసుకోవాలి. ఇంకా దార్స్ అనేది సేమ్ అలాగనే అనేది పెట్టేసుకోవాలి. దార్స్ ఎలా పెట్టు మనము మిగతా దానిలోకి ఎలా పెట్టుకున్నామో సేమ్ అలాగనే అనేది ఈ దార్స్ అనేది పెట్టుకోవాల్సింది ఉంటుంది. ఇలా దార్స్ పెట్టేసుకున్న తర్వాత పిన్నులు అనేది తీసేసి తిప్పేసుకోవడమే. మనము ఇలా చేలుతో అనేది మొత్తం అనేది తీసేసుకోవాలి, కరెక్ట్గా వచ్చేటట్టుగా అనేది చూసుకొని అనేది. ఇంకా చూడండి, మొత్తానికి అయితే కనుక ఇలా అయితే కనుక తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇంకా పైన నుంచి అనేది మనము నీట్గా అనేది కుట్టు అనేది వేసేసుకోవడమే. ఇంకా మీకు ఎక్కడన్నా కానీ కుచ్చు మాదిరి అలా వచ్చింది అని అనిపించనక, కుచ్చు మాదిరి అలా వచ్చింది అనిపించిన అంటే కనుక కొంచెం అనేది క్లాత్ మళ్ళీ తిప్పేసి అక్కడ ఎక్కడన్నా దార్స్ అనేది మనకు సరిగా వచ్చిండదు, ఆ దార్స్ దగ్గర కొంచెం దార్స్ పెట్టేసి మళ్ళీ అది వేసామంటే సరిపోతుంది. ఇంకా చూడండి, నేనైతే కనుక రెండు కూడా అనేది కుట్టేసాను, రెండు కుట్టేసాను. ఇంకా ఇవన్నీ కూడా మొత్తం అనేది అయితే కనుక రెడీ అయిపోయినాయి చూడండి. మొత్తం కట్ వర్కే మొత్తం అనేది రెడీ అయిపోయింది. ఇది ఫుల్ బ్లౌజ్ అనేది కూడా కుట్టిన తర్వాత అనేది చూపిస్తా చూడండి. జాకెట్ మొత్తం కుట్టిన తర్వాత అయితే కనుక ఇలా వచ్చేసింది చూడండి. మొత్తం కట్ వర్క్ నీట్గా ఉంది, మనకు బాగా అనేది వచ్చేసింది. ఇలా అనేది అయితే కనుక మనము కటింగ్ చేసి కుట్టామంటే కనుక నీట్గా అనేది వస్తుంది. ఇప్పుడైతే కనుక చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ కట్ వర్క్ బ్లౌజులు అనేసి. ఇవైతే కనుక దీనిలో అనేది ఇలా కుట్టేశారంటే కనుక మీకు ఈజీగా అనేది మీరు కుట్టేస్తారు. మనము బయట వెళ్ళి కుట్టించుకోవాలంటే కనుక డబ్బులు అయితే కనుక చాలానే అడుగుతారండి. ఇంకా చూడండి, మొత్తం అయితే కనుక భలే అనిపిస్తూ ఉంది నాకైతే కనుక నీట్గా వచ్చేసింది. యానే కానీ కుచ్చు రావడం కానీ సరిగా రాకపోవడం కానీ ఏమీ లేదు, నీట్గా అనేది వచ్చేసింది బ్లౌజ్ మొత్తం అనేది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఒకవేళ ఏమన్నా డౌట్స్ ఉన్నా లేకుంటే కనుక ఏదన్నా ఉన్నా కానీ తప్పకుండా అనేది కామెంట్ చేయండి. అలాగనే ఈ బ్లౌజు ఎలాగుంది ఏంది అనేసి కూడా అనేది కామెంట్ చేయండి. మొత్తం అనేది మనము నేను చెప్పిన ప్రకారం బట్టి అయినా కుట్టినారంటే పర్ఫెక్ట్గా వస్తుంది, యాన్నే కానీ ఏ ప్రాబ్లం లేకుండా. ఇక దీన్ని అనేది కానీ మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కన్ఫామ్గా అయితే కనుక కామెంట్ చేయండి, మీకు అనేది రిప్లై అనేది గ్యారంటీగా అనేది ఇస్తాను. నాకైతే కనుక ఈ బ్లౌజ్ అనేది భలే నచ్చేసిందండి. వేసుకున్నా కూడా చాలా అంటే కనుక చాలా బాగుంటుంది, మొత్తం కట్ వర్కే కాబట్టి. చూ ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.